మర్చిపోవడానికి వీల్లేదు. దాంతోపాటు ఈరోజు తెలుగుదేశం నాయకుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ప్రజల సమస్యలు ఏం పట్టడం లేదు. వాళ్ళకి ఎక్కడెక్కడ ఆదాయాలు వస్తాయో, ఎక్కడ ఎవరిని ఏ విధంగా థ్రెటన్ చేస్తే ఎట్లా ఉంటుందనే ఆలోచన తప్ప మన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు కనీసం దానిని ఏదైతే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్లు చేసినారో దానిని ఏదైనా అంతో ఇంతో మిగిలిపోయిన దాన్ని కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో మొత్తం అంత ఉంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. అందుకే ప్రజలందరూ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరైతే మీకోసం కష్టపడి పనిచేస్తారో, ఎవరు మీకోసం కష్టపడి అటువంటి పార్టీని ఖచ్చితంగా మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు ఒక్కసారి సంక్షేమ పథకాలు చూసుకుంటే సంక్షేమ పథకాలకు అధినేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అనేది మాత్రం మనం ఎవ్వరు కూడా మర్చిపోవడానికి లేదు. ఆయన పుణ్యం వల్లనే మన ఫీజు రియంబర్స్మెంట్ అయితేనే, రైతులకు రుణమాఫీ అయితేనేమి, ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ పోవడానికి అవకాశం కల్పించిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మీ పిల్లలందరూ కూడా పెద్ద చదువులు చదవడానికి అవకాశం కల్పించిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కంటే మిన్నంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా కూడా డోన్లో జరిగిన అభివృద్ధి, డోన్లో ఉండే ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఒక్కసారి చూసుకుంటే పక్కనుండే ఎమ్మెల్యేలకు కూడా మాకు కూడా మేము కూడా ఈ విధంగా చేయలేకపోయినాము. అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇవన్నీ చేసుకోగలిగినాడు, లేకపోతే మాత్రం కష్టమనే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా మేమందరం కూడా అనుకునే పరిస్థితి. అంటే ఆయన మీకు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం సంబంధించిన వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏ ఊరికి పోయినా కూడా ఈ రోజు తారు రోడ్డు ఇదే విధంగా చేయగలిగినారంటే మాత్రం ఖచ్చితంగా మన అందరం కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మీరందరూ కూడా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ప్రత్యేకమైన మొత్తం ఫైనాన్స్ మినిస్టర్ గా ఎంత ఒత్తిడున్నా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలకు ఏ విధంగా డబ్బులు అడ్జస్ట్ చేయాలి, దాంతో తనాములకలైనా కూడా ఇక్కడ మాత్రం నియోజకవర్గం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మొత్తం ఇంత డెవలప్ చేసినందుకు ఖచ్చితంగా మనం అందరం కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కృతజ్ఞతలు. దాంతోపాటు మీకు ఈడ చేయగలిగితే మొత్తం మాకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్లో మనకు అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూడా వాళ్ళ కూటమిలో భాగస్వాములై ఉండి కూడా హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కార్డు తీసుకోలేని పరిస్థితులు ఆ రోజుల్లో ఉంటే మన గవర్నమెంట్ వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ప్రత్యేకంగా హైదరాబాద్, బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ తెచ్చిన ఘనత వీళ్ళిద్దరిని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. ఈ రోజు ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇతర సబ్సిడీలను కానీ ఇచ్చే పరిస్థితి కల్పించడం జరిగింది. దాంతోపాటు ఓర్వకల్లు ఇండస్ట్రీలకు వాటర్ రావడానికి కూడా ముచ్చుమర్రి నుంచి వాటర్ పైప్ లైన్ వేయించిన పరిస్థితి కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకురావడంతోనే ఆ వాటర్ కూడా రావడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఆయన ఫైనాన్స్ మినిస్టర్ గా మొత్తం ఏం చేయడానికి అవకాశం ఉంటే అవన్నీ కూడా చేయడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఇంత కష్టపడి నియోజకవర్గానికి పనిచేసిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మీరందరూ ఎప్పుడు కూడా అండదండలు ఉండాలి. దాంతోపాటు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా మీరు అండదండలు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నేను అంతకుముందు 1985 నుంచి 2009 వరకు ఈ నియోజకవర్గంలో, డోన్ నియోజకవర్గంలోనే, ఇప్పుడు డోన్లోనే చిన్న మల్కాపురం, పెద్ద మల్కాపురం, కమలాపురం, కామగానికుంట, ఆవులకుంట, అప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గంలో బేతంచెర్ల మండలం అంతా కూడా పాణ్యం నియోజకవర్గంలో ఉండడం జరిగింది. అందుకే మీరంటే కూడా ఒక ప్రత్యేకమైన అంటే 2085 నుంచి 2009 వరకు 4 సార్లు ఎమ్మెల్యే గెలిపించిన మీకందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మీరందరూ కూడా మన పార్టీ కోసం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోసం మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు పార్టీ పరంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్లో మనం ఎవరు ఆయన చెప్తే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకందరూ కూడా మీకు సముచిత స్థానం ఎవరైతే వాళ్ళ స్థాయిని బట్టి ఖచ్చితంగా మీకు ఏం చేయడానికి ఉంటే ఖచ్చితంగా చేస్తాం. ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు మన వాళ్ళని హరాస్మెంట్ చేసినా ఇంకొకటి చేసినా కూడా పార్టీ తరఫున బుగ్గన రాజేంద్రనాథ్ కలిపి మీకు ఖచ్చితంగా అండదండలతో ఖచ్చితంగా మీకు అన్ని విధాల సపోర్ట్ ఉంటామని కూడా విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీరందరూ కూడా చంద్రబాబు రీకాలింగ్ అనేది, మేనిఫెస్టో రీకాలింగ్ అనేది దీన్ని మీరందరూ కూడా మీ సెల్ ఫోన్ లో మీరందరూ డౌన్లోడ్ చేసుకుంటే మనం అక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన అన్ని కూడా మీకు రావడం జరుగుతుంది. దీంట్లో మీరందరూ తెలుసుకొని గ్రామాలు మన నాయకులందరూ ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా మనం ఇళ్ళకు పోయి చంద్రబాబు నాయుడు వల్ల ఎంత మోసం పోయి చంద్రబాబు నాయుడు వల్ల మనం ఎంత మోసపోయినామనేది కూడా మీరందరూ కూడా తెలుసుకొని ప్రజలకు చెప్పాలని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన డోన్ నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతూ ఇంతటితో సెలవు తీసుకున్నాను.
పార్టీ అధ్యక్షుల వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు. మంచి సందేశం ఇచ్చారు, కార్యకర్తలకు భరోసా ఇచ్చారు, పార్టీ కార్యక్రమాలు ఇచ్చారు. ఇప్పుడు చివరిగా.